క్రీడాకారుల కేరింతల నడుమ ఘనంగా రాజన్న చారిటబుల్ ట్రస్ట్ వారి బహుమతుల ప్రదానం. ఈ నెల పన్నెండవ తేదీన సంక్రాంతి పండుగను పురస్కరించుకొని రాజన్న చారిటబుల్ ట్రస్ట్ ఒంగోలు చైర్మన్ బీరం రాజమోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరం, క్రికెట్ మరియు ముగ్గుల పోటీల విజేతలకు బహుమతులు ముగింపు సభలో అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పొదిలి తహసీల్దార్ అశోక్ కుమార్ రెడ్డి, పొదిలి ఎస్ఐ వెంకట సైదులు, ఉపాధ్యాయులు బివిరెడ్డి రాఘవరెడ్డి పాల్గొని ముగ్గుల పోటీల విజేతలు వరుసగా మొదటి బహుమతిగా మూడు వేల ఐదు వందల రూపాయలు గెలుచుకున్న నామా సాయిలక్ష్మి, రెండో బహుమతిగా రెండు వేల ఐదు వందల రూపాయలు సింగంశెట్టి సుమావాణి, మూడో బహుమతిగా పదిహేను వందల రూపాయలు రాధ, నాలుగో బహుమతిగా కన్సోలేషన్ కింద సుమలత ఏడు వందల యాభై రూపాయలు గెలుచుకున్నారు. ఈ బహుమతులను ట్రస్ట్ చైర్మన్ రాజమోహన్ రెడ్డి సతీమణి షేక్ రజియా బేగం చేతుల మీదుగా అందించారు. అనంతరం క్రికెట్ పోటీలలో మొదటి బహుమతిగా పదిహేను వేల రూపాయలు సూర్య లెవెన్స్ కెప్టెన్ మాధవ మరియు టీం సభ్యులకు తహసీల్దార్ అశోక్ కుమార్ రెడ్డి, ఎస్ఐ వెంకట సైదులు, బివిరెడ్డి రాఘవరెడ్డి అందించారు. రెండవ బహుమతిగా పదివేల రూపాయలు చంద్ర పైరేట్స్కు, మూడవ బహుమతిగా ఐదు వేల రూపాయలు ఎస్ఎస్ లెవెన్స్ అందుకున్నారు. మ్యాన్ ఆఫ్ the సిరీస్గా ఆది ప్రత్యేక బహుమతిని అందుకున్నారు. ఈ సందర్భంగా అశోక్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ సంక్రాంతి సందర్భంగా సాంప్రదాయాలను పాటిస్తూ ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం చాలా మంచి విషయమని అన్నారు. చైర్మన్ రాజమోహన్ రెడ్డి మాట్లాడుతూ ఈ కార్యక్రమం నిర్వహించడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యంగా పీఈటీ ప్రసాద్కు కృతజ్ఞతలు తెలిపారు. ఎస్ఐ వెంకట సైదులు రాజమోహన్ రెడ్డిని ప్రత్యేకంగా అభినందించారు.